Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే వీడియో పూర్తిగా చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. అలా బెల్ బటన్ నొక్కితేనే, ఆల్ నొక్కితేనే నా వీడియోలు మీకు చేరుతాయి, లేకపోతే వీడియోలు చేరవు. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్దాం. మందార పూలు మొగ్గలు వేస్తున్నాయి కానీ మాకు రాలిపోతున్నాయి అని కామెంట్స్లో అడుగుతున్నారు. దానికి ఏం చేయాలన్నది ఈ పూట వీడియో చూపిస్తున్నానండి. ఇదిగోండి, నా మందారం చెట్లకి ఎలాగ పువ్వులు ఎలా పూస్తున్నాయో, మొగ్గలు ఎలా ఉన్నాయో అన్నది. మొగ్గలు రాలిపోకుండా ఉండాలి అంటే మనం ఓ చిన్న టిప్ చెప్తున్నానండి. చూస్తున్నారు కదా, నా మందారం మొక్కలకి ఎలాగ మొగ్గలు ఎలా వేసాయి అన్నది చూస్తున్నారు కదా. అయితే మొగ్గలు రాలిపోకుండా ఉండాలంటే ఏం చేయాలంటే ముందరగా నీరు ఎక్కువ అవ్వకుండా చూసుకోవాలండి. నీరు ఎక్కువైనా సరే మొగ్గలు రాలిపోతాయి. ఆకులు పసుపు రంగులో మారిపోయి మారిపోతుంది మారిపోయి రొగ్గ మొగ్గలు రాలిపోతాయి అన్నమాట. మొగ్గ కూడా పసుపు రంగులో మారిపోతుంది. అలాగే మొగ్గ తొలి తొలిచే పురుగు ఉంటుందండి, అది మనం చూసుకోవాలి. ప్రతిరోజు మొగ్గలు ఎలా ఉన్నాయన్నది చూసుకుంటూ ఉండాలి. గార్డెనింగ్లో చీమలు పడుతున్నాయా లేకపోతే పురుగు ఏమన్నది వస్తుంది. ఈ మొగ్గ ఉందనుకోండి, మొగ్గ కన్నం పెట్టేసి పురుగు లోపలికి వెళ్ళిపోయి ఆ మొగ్గని లోపల ఉన్న తినేయటం వల్ల మొగ్గలు రాలిపోయే అవకాశం ఉంది. అలా కూడా ఉంటుంది. ఇంకా దా మొక్కకు బలం లేకపోయినా సరే మొగ్గలు రాలిపోతాయి. ఆ మొక్కకు బలం చేకూరాలి అంటే కనుక ఇవి అందరిళ్లలో ఉండే మిల్ మేకరు మీకు తెలిసే ఉంటుంది, కూరల్లో వేసుకుంటాం కదా, ఆ మిల్ మేకరు నానబెట్టే నీళ్ళండి ఇవి. ఇవి కొద్దిసేపు తడుపుతాం కదా, తడిపి నానబెట్టి పిండేసి పక్కకు పెడతాం. ఆ నీటిని ఇలాగ తీసుకుని మందారం మొక్క మొదట్లో పొయ్యాలండి. ఒక గ్లాసుడు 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 పొయ్యొచ్చు, ఎక్కువైనా పర్వాలేదు, పెద్ద గ్లాసుడు పోసినా పర్వాలేదు, దీనివల్ల నష్టమేమీ లేదు. ఇలా పోయటం వల్ల మొక్కకు బలం చేకూరుతుంటుంది. అలాగే మరి పురుగు తొలుస్తుంది కదండి, మొగ్గలు రాలిపోతున్నాయి కదా అంటే వేప నూనె స్ప్రే చేసుకోవాలండి. నెలకు ఒకసారి స్ప్రే చేసుకోవాలి. పుల్లటి మజ్జిగలో ఇంగువ కలుపుకుని అది కూడా స్ప్రే చేసుకోవాలండి. అప్పుడు మొగ్గలు రాలిపోకుండా ఉంటాయి, పువ్వులు బాగా పూస్తాయి అన్నమాట, మందార మొగ్గలు నిలుస్తాయి. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి. Thank you.